వివిధ రుణాలకు సంబంధించి బ్యాంకులు ఏ విధంగా ఛార్జీలు వసూలు చేస్తాయి అనే దానికి సంబంధించి సమగ్ర సమాచారంతో మేము ముందుకైతే వచ్చాను. బ్యాంకు రుణాలు ఛార్జీలు ఈ టాపిక్ అన్నమాట. బ్యాంకులు కార్యకలాపాల్లో రుణాలు చాలా కీలకమైనవి. బ్యాంకులు గృహ రుణం కావచ్చు, వాహన రుణం కావచ్చు, విద్యా రుణం కావచ్చు, వ్యక్తిగత అంటే పర్సనల్ లోన్స్ కావచ్చు, అనేక రుణాలు అందిస్తూ ఉంటాయి. అయితే ఈ రుణాలను ఇచ్చినందుకు గాను వడ్డీతో సహా పాటు కొన్ని ఛార్జీలు కూడా వసూలు చేస్తూ ఉంటాయి. ముందుగా ఇంటి రుణం, గృహ రుణం, home loan అయితే చూసుకున్నట్లయితే ఇంటి రుణాన్ని మంజూరు చేయడానికి బ్యాంకులు దరఖాస్తుదారుడు సమర్పించిన పత్రాలను క్షుణ్ణంగా తనిఖీ చేస్తాయి. రుణం మొత్తంపై జీరో నుంచి ఐదు శాతం లేదా ఒక శాతం వరకు ప్రాసెసింగ్ ఫీజును అయితే వసూలు చేస్తాయి. రుణం తీరే వరకు కూడా ఆస్తి దస్తావేజులను బ్యాంకు భద్రపరుస్తూ ఉంటుంది. దీనికి కూడా ఛార్జ్ వసూలు చేస్తుంది. ఇంటి రుణాన్ని ఒక బ్యాంకు నుంచి ఇంకొక బ్యాంకు బదిలీ చేసుకోవచ్చు. దీనికి కూడా బ్యాంకులు అయితే ఛార్జీలు చెల్లి ఛార్జీలు చెల్లించాలి బ్యాంకులకి. ఇక ఫిక్స్డ్ ఫిక్స్డ్ రేట్పై తీసుకున్న ఇంటి రుణాన్ని ముందస్తుగా చెల్లిస్తే బ్యాంకు పెనాల్టీ వసూలు చేస్తుంది. ఇది రెండు నుంచి ఆరు శాతం వరకు కూడా ఉండొచ్చు. ఆస్తి టైటిల్ డీడ్లు, ఓనర్షిప్ డాక్యుమెంట్లను కూడా రుణం కోసం తాకట్టుకు తాకట్టుగా బ్యాంకులకు అయితే అందిస్తారన్నమాట. దీనిపైన ఛార్జీలు అయితే ఉంటాయి. ఈ ఛార్జీలు ఆస్తి ధరలో జీరో పాయింట్ ఒక శాతం నుంచి జీరో పాయింట్ రెండు శాతం వరకు ఉంటాయి. Processing fee, administration fee, technical లేదా లీగల్ అసెస్మెంట్ ఫీజు మొదలైన వాటిపై కూడా బ్యాంకులు అయితే జిఎస్టీ అయితే వసూలు చేస్తూ ఉంటాయి. ఇక విద్యా రుణం చూసుకున్నట్లయితే విద్యా రుణ దరఖాస్తులను ప్రాసెస్ చేయడానికి బ్యాంకు ప్రాసెసింగ్ రుసుములు వసూలు చేస్తుంది. ఇది లోన్ మొత్తంలో ఒక శాతం ఉండొచ్చు. విద్యా రుణాన్ని తీసుకున్నప్పుడు బీమా కూడా ప్రధానమైనది. కొన్ని బ్యాంకులు రుణంపై బీమా తీసుకునే వారికి అదనపు వడ్డీని అయితే విధిస్తాయి. ఇది ప్రభుత్వ బ్యాంకుల్లో జీరో పాయింట్ జీరో ఐదు నుంచి జీరో పాయింట్ ఇరవై శాతం వరకు ఉండగా ప్రైవేట్ బ్యాంకుల్లో రెండు శాతం వరకు ఉంటుంది. ఇక వ్యక్తిగత రుణం, పర్సనల్ లోన్ చూసుకున్నట్లయితే ఈ మధ్యకాలంలో వ్యక్తిగత రుణాలు బ్యాంకులు విరివిగా అందిస్తూ ఉన్నాయి. లోన్ మొత్తంపై జీరో పాయింట్ ఐదు శాతం నుంచి రెండున్నర పాయింట్ రెండున్నర వరకు కూడా ప్రాసెసింగ్ ఫీజు అయితే ఉండొచ్చు. వ్యక్తిగత రుణంపై వెరిఫికేషన్ ఛార్జీలు కూడా ఉంటాయి. రుణగ్రహీత బకాయిని బకాయిని కాల వ్యవధికి ముందే చెల్లించాలని భావిస్తే బ్యాంకు ముందస్తు చెల్లింపులకు వడ్డీని అయితే వసూలు చేస్తుంది. ఈ ఛార్జీ సాధారణంగా రెండు నుంచి నాలుగు శాతం వరకు ఉంటుంది. అంతేకాకుండా ఈఎంఐలు ఆలస్యంగా చెల్లిస్తే బ్యాంకుకు జరిమానా కూడా బ్యాంకుకు జరిమానా కూడా చెల్లించవలసి ఉంటుంది. ఇక కారు రుణం, కారు రుణాన్ని ప్రాసెస్ చేయడం, మంజూరు చేయడం కోసం బ్యాంకు తన అడ్మినిస్ట్రేషన్ ఖర్చులను రుణగ్రహీత నుంచి వసూలు చేస్తుంది. ఇది లోన్ మొత్తంపై జీరో పాయింట్ ఐదు శాతం నుంచి ఒక శాతం మధ్య ఉంటుంది. ఇది సాధారణంగా వెయ్యి రూపాయల నుంచి తొమ్మిది వేల మధ్య ఉండే అవకాశం ఉంటుంది. కారు రుణాలపై ముందస్తు చెల్లింపులకు అనుమతి ఉన్నప్పటికీ బ్యాంకులు రుణగ్రహీతల నుంచి పెనాల్టీని వసూలు చేస్తాయి. రుణం తీసుకున్న మొదటి ఏడాది తర్వాత ప్రీ క్లోజ్ చేస్తే కొన్ని బ్యాంకులు రుణం మొత్తంలో ఐదు శాతం వరకు కూడా ఛార్జీలు అయితే వసూలు చేస్తాయి. సో చూసారు కదా, ఈ విధంగా లోన్లకు సంబంధించి వాటి ప్రాసెసింగ్ ఫీజులకు సంబంధించి వసూలు చేయడం. సో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫాలో అవుతున్నారు.